కొన్ని మాటలు ఎప్పుడూ మరవకూడదండి. ఆ మరవకూడని మాటలు ఏంటో ఇవాళ చెప్తాను. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఒక మూడు విషయాలు ఎవరి కోసం ఆగవు. సమయం, విజయం, మరణం. ఈ మూడు విషయాలు కూడా ఎవరి కోసం ఆగవు. వాటంతటా వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. ఈ మూడు విషయాల నుంచి రక్షించుకునే ప్రయత్నం చెయ్యాలి. చెడు స్నేహాలు, స్వార్థం, విమర్శలు. ఒక మూడు విషయాలు గుర్తు గుట్టుగా ఉంచుకోవాలి. ధనము, స్త్రీ, భోజనం, ఈ మూడు కూడా గుట్టుగా ఉంచుకోవాలి. ఒక మూడు విషయాలు ఎవ్వరూ దొంగిలించలేరండి. మన తెలివితేటలు, మన చరిత్ర, మన నైపుణ్యం ఎవ్వరూ దొంగలించలేరు. ఈ మూడు విషయాల పట్ల జాగ్రత్త వహించాలి. కామం, లోభం, మదం, ఈ మూడిటి యందు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక మూడు విషయాలు ఎప్పటికీ మర్చిపోకూడదు. అప్పులు, బాధ్యతలు, ఆరోగ్యం, ఈ మూడు ఎప్పుడూ మర్చిపోకూడదు. ఈ మూడు విషయాల మీద మనసు పెడితే విజయం మనదే అవుతుంది. నిరంతరం శ్రమ, భగవంతుడు, చదువు, ఈ మూడునండి. ఈ ముగ్గురు మీద ఎప్పుడూ ప్రేమ, దయ చూపించాలి. వికలాంగులు, ఆకలితో ఉన్నవారు, అనాథులు, వీళ్ళ ముగ్గురు మీద ఎప్పుడూ దయ, ప్రేమ చూపించాలండి. ఇవాళ ఈ విషయాలు చెప్పుకున్నాం కదా, రేపు మళ్ళీ మరి కొంచెం చెప్పుకుందాం. ఎలా ఉన్నాయండి ఈ విషయాలు? కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.